హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పన్నెండవ PRC అమలు కోసం CMని కలిసిన ఉద్యోగులు బకాయిల చెల్లింపులకు చర్చలు, పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల ఆకాంక్షలు, పన్నెండవ PRC అమలు మరియు పెండింగ్ బకాయిల చెల్లింపులపై తాజా పరిణామాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు తమ తీవ్ర దీర్ఘకాలిక డిమాండ్ల పరిష్కారం కోసం ఎదురుచూస్తున్నారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే పన్నెండవ వేతన సవరణ సంఘం PRC ఏర్పాటు మరియు పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిల విడుదల అత్యంత కీలకమైనవి. ఈ అంశాలపై ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి తమ విజ్ఞప్తులను, డిమాండ్లను బలంగా వినిపిస్తున్నాయి. అవసరమైతే ఉద్యమ కార్యాచరణకు కూడా సిద్ధమని హెచ్చరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుత పరిస్థితి, ఉద్యోగుల ఆందోళనలు మరియు ప్రభుత్వ స్పందన వంటి అంశాలను లోతుగా పరిశీలిద్దాము. పన్నెండవ వేతన సవరణ సంఘం PRC ఏర్పాటు ఆవశ్యకత. ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలు, భత్యాలు మరియు ఇతర ఆర్థిక ప్రయోజనాలను సమీక్షించి ద్రవ్యోల్బణం, జీవన వ్యయం వంటి అంశాలను పరిగణలోకి తీసుకుని నూతన వేతన స్కేళ్లను సిఫార్సు చేయడానికి ప్రతి ఐదేళ్లకు ఒకసారి వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయడం ఆనవాయితీ. ఆంధ్రప్రదేశ్లో పదకొండవ PRC సిఫార్సులు అమల్లోకి వచ్చిన వచ్చి ఇప్పటికే నిర్దిష్ట కాలం దాటింది. దీంతో పన్నెండవ PRCని వెంటనే ఏర్పాటు చేయాలన్న డిమాండ్ ఉద్యోగుల నుండి బలంగా వినిపిస్తోంది. ఉద్యోగుల వినతి. రాష్ట్రంలోని దాదాపు అన్ని ప్రభుత్వ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు సమిష్టిగా ముఖ్యమంత్రిని కలిసి పన్నెండవ PRC ఏర్పాటు ఆవశ్యకతను వివరిస్తూ ఒక వినతి పత్రాన్ని సమర్పించారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెరగకపోవడం వల్ల ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ స్పందన అంచనా. ప్రభుత్వం ఈ అంశాన్ని సానుకూలంగా పరిశీలిస్తున్నట్టు సమాచారం. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, బడ్జెట్ కేటాయింపులు వంటి అంశాలను పరిగణలోకి తీసుకుని కమిషన్ ఏర్పాటుపై త్వరలోనే ఒక నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. పెండింగ్ ఆర్థిక బకాయిలు విడుదల, ఉద్యోగుల వే ఆవేదన. సో గత కొంతకాలంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన అనేక ఆర్థిక ప్రయోజనాలు పెండింగ్లో ఉన్నాయి. ఈ బకాయిల మొత్తం సుమారుగా ముప్పై రెండు వేల కోట్లకు పైగా ఉంటుందని ఉద్యోగ సంఘాలు అంచనా వేస్తున్నాయి. ఈ బకాయిల చెల్లింపుల్లో జాప్యం వల్ల ఉద్యోగులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు గురవుతున్నారు. ప్రధాన బకాయిలు: ప్రావిడెంట్ ఫండ్ ఉద్యోగులు నెలవారీ జీతం మినహాయించినప్పటికీ మొత్తం వారి యొక్క ఖాతాకు సమ సకాలంలో జమ కావటం లేదనేది, అలాగే రుణాలు తుది చెల్లింపుల్లో తీవ్ర జాప్యం జరుగుతుందని ఆరోపణలు ఉన్నాయి.
తర్వాత సరెండర్ లీవ్లు, ఎర్న్డ్ లీవ్ ఎన్కాష్మెంట్, ఉద్యోగులు ఆర్జించుకున్న సెలవులను సరెండర్ చేసుకున్నప్పుడు రావాల్సిన నగదు చెల్లింపులు కూడా నెలల తరబడి పెండింగ్లో ఉంటున్నాయి. కరువు భత్యం, డిఏ బకాయిలు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన డిఏ పెంపును రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసినప్పటికీ కొన్ని విడతల డిఏ బకాయిలు ఇంకా చెల్లించాల్సి ఉంది. ఇతర బకాయిలు, పదవీ విరమణ ప్రయోజనాలు, వైద్య ఖర్చుల రియంబర్స్మెంట్ వంటి ఇతర చెల్లింపులు కూడా జాప్యమవుతున్నాయని ఉద్యోగులు వాపోతున్నారు. ఉద్యోగ సంఘాల డిమాండ్లు మరియు హెచ్చరిక. పెండింగ్లో ఉన్న అన్ని బకాయిలను తక్షణమే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. పన్నెండవ PRC కోసం వెంటనే కమిషన్ను ఏర్పాటు చేయాలని, దాని సిఫార్సులను కాలపరిమితితో అమలు చేయాలని అయితే కోరుతున్నాయి. ప్రభుత్వ శాఖలలో ఖాళీలుగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని, ముఖ్యంగా కారుణ్య నియామకాలను త్వరితగతిన పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. రెండు వేల మూడు డిస్ట్రిక్ట్ ఎలక్షన్స్ కమిటీ డిఎస్సి ద్వారా నియమితులైన ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని అనగా ఓపీఎస్ను అమలు చేయాలన్న అన్నది మరొక కీలక డిమాండు. ఈ డిమాండ్లను ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే ప్రత్యక్ష పోరాటానికి దిగుతామని, అవసరమైతే సమ్మెకి కూడా వెనుకాడబోమని ఉద్యోగ సంఘాల నాయకులు హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వంపై ఉద్యోగుల ఒత్తిడి మరియు ఆశలు. పెండింగ్ బకాయిల చెల్లింపుల విషయంలో ప్రభుత్వం ఒక స్పష్టమైన కార్యాచరణ, చెల్లింపుల షెడ్యూల్ విడుదల చేయాలని అయితే ఉద్యోగులు కోరుతున్నారు. బకాయిల మొత్తం భారీగా ఉన్నందున ఒకేసారి చెల్లించడం సాధ్యం కాకపోవచ్చని వారు అర్థం చేసుకుంటున్నారు. అయి అయినప్పటికీ కనీసం అరవై దశల వారీగా ప్రాధాన్యత క్రమంలో అయినా ఈ యొక్క చెల్ చెల్లింపులు జరపాలని అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. ముఖ్యమంత్రితో చర్చలు. ఉద్యోగ సంఘాల నాయకులు పలుమార్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఆర్థిక శాఖ అధికారులతో చర్చలు జరిపారు. త్వరలోనే ముఖ్యమంత్రితో కూడా ఈ అంశాలపై విస్తృత స్థాయి సమావేశం జరిగే అవకాశం ఉంది. ప్రభుత్వ పరిశీలన ఉద్యోగుల డిమాండ్లను, వారి నెలవారీ యొక్క ఇన్కమ్ ఇబ్బందులను తగ్గించి ఈ మేరకు ప్రభుత్వం సానుభూతితో పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. రాష్ట్ర ఆర్థిక వనరులను సమీక్షించి బకాయిల విడుదలకు ఒక మార్గసూచిని రూపొందించే ప్రయత్నాలు జరుగుతున్నాయని సమాచారము. ముఖ్యమైన అంశాలు. పన్నెండవ PRC ఏర్పాటు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పన్నెండవ PRC ఏర్పాటు కోసం ముఖ్యమంత్రికి వినతి పత్రాన్ని సమర్పించారు. పెరుగుతున్న జీవన వ్యయానికి అనుగుణంగా వేతన సవరణను ఆశిస్తున్నారు. భారీ బకాయిలు. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం నుంచి రావాల్సిన దాదాపు ముప్పై రెండు వేల కోట్ల విలువైన ఆర్థిక బకాయిలు రావాల్సి ఉందని అంచనా. తక్షణ చెల్లింపుల డిమాండ్. పీఎఫ్, ఏపీజీఎల్ఐ, సరెండర్ లీవ్లు, డిఏ బకాయిలు వంటివి తక్షణమే చెల్లించాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఇతర పెండింగ్ డిమాండ్లు. పన్నెండో PRC కమిషన్ ఏర్పాటు, అలాగే కారుణ్య నియామకాల భర్తీ, రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానం అమలు వంటి అంశాలు కూడా వారి ప్రధాన డిమాండ్లలో అయితే ఉన్నాయి. ఉద్యమ హెచ్చరిక: తమ డిమాండ్లను నెరవేర్చకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు, పోరాటాలు, కార్యక్రమాలు చేపడతామని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి హెచ్చరించాయి. ఇకపోతే దశల వారీ చెల్లింపుల విజ్ఞప్తి. ఒకేసారి కాకపోయినా కనీసం దశల వారీగా అయినా సరే ఒక స్పష్టమైన షెడ్యూల్ ప్రకారంగా బకాయిలను చెల్లించాలని ఉద్యోగులు ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారు. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక భవిష్యత్తు, వారి జీవన ప్రమాణాలు పన్నెండో PRC ఏర్పాటు మరియు పెండింగ్ బకాయిల విడుదల పైన ఆధారపడి ఉన్నాయి. మరి ప్రభుత్వం ఈ విషయంలో సానుకూలంగా స్పందించి ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించి వారిలో నెలకొన్న ఆందోళనను దూరం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సకాలంలో వేతన సవరణ, బకాయిల చెల్లింపులు ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని పెంచడమే కాకుండా ప్రభుత్వ పరిపాలనపై వారు నమ్ముకున్నటువంటి నమ్మకాన్ని కూడా ఇనుమడింపజేస్తుంది. త్వరలోనే ఈ సమస్యకు ఒక పెద్ద ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారం లభిస్తుంది అని అయితే ఆశిద్దాం. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.